బీసీ పోలీస్
వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, జై బీసీ, జై బీసీ.
చేస్తున్నటువంటి బీసీల న్యాయ పోరాటం మేమెంతో మాకంత అంటున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన గవర్నమెంటు ఈరోజు నలభై రెండు శాతం కూడా వద్దని ఈ రెడ్డికి సంబంధించిన మాధవరెడ్డి, గోపాల్ రెడ్డి గారు అక్కడ సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ పిటిషన్ దాఖలు చేసినారు. ఈ ఎనిమిదో తారీఖు నాడు ఇక్కడ హైకోర్టులో ఉన్నటువంటిది రిజల్ట్ రావాల్సి ఉంది. ఆ రిజల్ట్ వచ్చే లోపే వీళ్ళంతా కూడా బీసీలకు అన్యాయం జరుగుతున్నటువంటి ఈ సామాజిక న్యాయాన్ని కోరుతున్న బీసీలు నలభై రెండు శాతం కూడా ఇవ్వకుండా వాళ్ళు వ్యతిరేకంగా చేయడాన్ని ఖండిస్తున్నాం. మాధవరెడ్డి కానీ ఇంకో రెడ్డి కానీ ఇంకో రెడ్డి కానీ ఎవరైనా కూడా బీసీలకు అగెనిస్ట్గా రావద్దని దయచేసి చెప్తున్నాం. మిత్రులుగా భావించి కోరుతున్నాం. ఇప్ప ఇకనైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళకు రావాల్సిన వాటే కదా వాళ్ళు అడిగేది, మాకు రావాల్సిన వాటా కంటే ఎక్కువ వస్తున్నది కదా, ఈ ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో పది శాతం వస్తున్నది కదా, ఎక్కువ వచ్చినప్పుడు మేము అడగలేదు కదా బీసీలు ఎవరం కూడా. అరవై శాతం పైబడి ఉన్న బీసీలు ఇవాళ నలభై రెండు శాతానికి ప్రభుత్వం ఇచ్చే నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఒప్పుకున్నట్టు ఒప్పుకున్నందుకు వాళ్ళు అంగీకరించాలి. కానీ అయినా కూడా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా దోచుకొని తిన్నారు. బీసీల హక్కులనన్నీ కాలరాసిండ్రు. తర్వాత ఈ చట్టసభల్లో కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో అనుభవించారు. ఇప్పుడు కళ్ళు తెరిచిన ఇవాళ బీసీ సమాజం ఒకవేళ కనుక అగెనిస్ట్గా ఏ బీసీ వచ్చినా అని తొక్కి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు రాబోయే కాలంలో కూడా బీసీలంతా ఏకమైనరు. అప్పుడు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే జరిగిందో, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణను ఎట్లా సాధించుకున్నామో, ఇవాళ బీసీలను చిన్న చూపు చూస్తే ప్రభుత్వాలను కానీ వదిలిపెట్టేది లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా బీజేపీ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా వాళ్ళే ఇవాళ నలభై రెండు శాతానికి కనుక విధించకపోతే వాళ్ళే బాధ్యులవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బీసీలంతా ఏకమైనరు. రేపు సంస్థాగత ఎన్నికల్లో చూపిస్తారు మా ప్రతాపం ఏందనేది. రేపు రాబోయే కాలంలో బీసీలంతా కూడా వాళ్లకు ఖచ్చితమైన హక్కులను ఇస్తేనే ప్రభుత్వాలు ఉంటాయి, లేకుంటే ప్రభుత్వాలను కాలరాసి బీసీలే ప్రభుత్వాలను తెచ్చుకుంటారనేది తెలియజేస్తారు.
మేడం రెడ్డి అని ఒక అగ్రవర్ణ నేత, సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి అని ఒక రెడ్డి వర్గానికి సంబంధించిన వ్యక్తులు బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి బీసీలను రాజకీయంగా అనగదొక్కే ప్రయత్నంలో భాగంగా ఈరోజు రెడ్డి వర్గానికి సామాజిక వర్గానికి చెందిన రెడ్డి జాగృతి సంస్థలు ఎవరైతే ఈరోజు హైకోర్టులో సుప్రీంకోర్టులో పిటిషన్ ఇచ్చడం జరిగిందో వారు వెంబడే వారి పిటిషన్ ఉపసంహరించుకోవాలని చెప్పి మీ బీసీ సంఘాలకు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లాలో నిరసన, ధర్నా, రాస్తారోకులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నక్కలగుంట జంక్షన్లో ఈరోజు రాస్తారోకు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి కానీ, రెడ్డి జాగృతి కానీ, మాధవ్ రెడ్డి కానీ, గోపాల్ రెడ్డి కానీ చెప్పే బీసీలందరూ కూడా ఈరోజు జనాభాలో దాదాపు సగ భాగానికి అరవై శాతం పైన బీసీలతో మీరు పెట్టుకోవద్దని చెప్పి మేము అడుగుతున్నాం, హెచ్చరిస్తున్నాం. బీసీలతో పెట్టుకుంటే రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో మేము ఖచ్చితంగా మిమ్మల్ని తొక్కి తొక్కుతామని చెప్పి తొక్కివేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. రాజకీయంగా కానీ ఏ రంగంలో కానీ ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గాలకు చెందిన వారు ఎవరైనా పోటీ చేసినా ఎట్టి పరిస్థితుల్లో బీసీలు రాబోయే రోజుల్లో ఓట్లు ఇవ్వ- ఇవ్వరని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి బీసీలు చైతన్యమైనారు. బీసీలకు వచ్చే వాటా బీసీలు అడుగుతున్నాం. మా జనాభా అరవై శాతం ఉంది, రెండు శాతమే రిజర్వేషన్ అడుగుతున్నాం. మా హక్కు, మా మా ధర్మం అది. మా ధర్మాన్ని, మా హక్కును ఆ కాలరాసే ప్రయత్నం చేసిన ఈ రెడ్డి వర్గాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో మేము అణచివేస్తామని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఎల్లుండి ఏడో ఏడో ఎనిమిదో తారీఖు రోజు రేపు కోర్టులో ఉంది. దాని మీద దాని విషయంలో ఖచ్చితంగా రెడ్డి సంస్థ, రెడ్డి జాగృతి సంస్థ బ్యాక్ పోవాలి. ఉపసంహరించుకొని బీసీలకు న్యాయపరమైన మేము అడుగుతున్న జీవోను రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిందో దాన్ని అమలు పరిచే విధంగా రెడ్డి జాగృతి సంస్థ వారు మాకు కోఆపరేట్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మీకు.